నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట మీ అందరికీ వందనాలండి. నా పేరు చుక్కాదాస్, సాలూరు మండలం, విజయనగరం జిల్లా. ఈ దినం తెలంగాణలో ఉన్నటువంటి జనగాం కోసం మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవ, మహోన్నతుడా, మీకు వందనాలు. దేవ తండ్రి, మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి పదకొండు మండలాలని, నూట డెబ్బై ఏడు విలేజెస్ని ప్రత్యేకంగా మీ చేతికి అప్పగించుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి దేవ తండ్రి సువార్త ప్రకటించండి. దేవ తండ్రి, మరి అదేవిధంగా మరి ఈ సమయంలో నేను అక్కడ ఉన్నటువంటి సేవకుల్ని దేవా, అదేవిధంగా అక్కడ నాయకుల్ని ప్రభా తండ్రి, మరి ఆఫీసర్స్ని మీ చేతికి అప్పగించుకుంటున్నాం. వారిని మీరు ఆశీర్వదించండి. వారు చేస్తున్న ప్రతి పనిని ప్రభా మీరు ఆశీర్వదించండి దేవా, సహాయం చేయండి. అయినా మరి ఈ సమయంలో దేవా ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి మా ప్రియులందరినీ దేవా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభా వారికి మీ జ్ఞానం దయచేయండి. దేవ తండ్రి, వారి అవసరాలను తీర్చండి. దేవా మంచి ఆరోగ్యం, శక్తిని, బలాన్ని ఇచ్చి వారందరినీ మీరు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామం పేట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.